ఇక్కడ లోతు యొక్క భార్య గారు ఉప్పు స్తంభంగా మారిపోయారని అందరూ చదువుతున్నారు. లోతు గారి యొక్క భార్య గురించి ఎప్పుడు ప్రస్తావన వచ్చినా సరే ఉప్పు స్తంభంగా మారిపోయిన వ్యక్తి, స్తంభంగా మారిపోయిన వ్యక్తిని అందరూ అంటా ఉంటారు. కానీ అలా ఎందుకు మారిపోవలసి వచ్చింది? ఉప్పు స్తంభంగా మారిపోవలసినంత అవసరత లేకపోతే వెనకాల జరిగిన పరిణామం ఏమై ఉంది అనే విషయాన్ని మాత్రం ఎవరో కూడా ప్రస్తావనలో కూడా తీసుకొని రావడానికి ఇష్టపడరు. అవునంటారా కాదంటారా? లోతు యొక్క భార్య గురించి ఎవరు మాట్లాడినా సరే ఒకే ఒక మాట టక్కున మాట్లాడగలిగేటువంటి మాట ఏంటనంటే ఉప్పు స్తంభంగా మారిపోయిన వ్యక్తి, అంతేనా? అంతకు మించి ఏమన్నా మాట్లాడతారా ఆవిడ గురించి? ఆవిడ గురించి అంతకంటే ఎక్కువ మాట్లాడేటువంటి అవకాశం వీలు కూడా దేవుడు bible గ్రంథంలో ఇవ్వలేదు. చాలా కొంత మాత్రమే, చాలా తక్కువ ప్రస్తావన మాత్రమే లోతు గారి యొక్క భార్య గురించిన విషయాలన్నీ కూడా bible గ్రంథంలో రాయబడింది. అయితే భార్య గారి పేరు రాయలేదు వాక్యంలో, ఎక్కడో కూడా ఈవిడ ప్రస్తావన ఎక్కువ లేదు. అలాగని చెప్పి ఈవిడ ఎవరికి సంబంధించిన ఆవిడ, ఏ గోత్రికురాలు, లేకపోతే ఏ కుటుంబీకు నుంచి వచ్చిన, ఏ వంశానికి సంబంధించిన వ్యక్తి, ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, అసలు ఎలా పరిచయం అనే ప్రస్తావన ఎక్కడా లేదు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, ఆవిడు సొదొమీయురాలు. ఆవిడు సొదొమీయురాలు, ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. పేరు లేదు, కానీ యూదులు నమ్మేటువంటి విషయం ఏంటంటే ఈవిడ్ని ఇదిత్ అని పిలుస్తూ ఉండేవారు. ఇదిత్ అనే పేరు లోతు గారి యొక్క భార్యకి ఉన్నది అని వాళ్ళ యొక్క నమ్మకాలన్నీ కూడా ఇదిత్. అయితే ఈవిడ ప్రస్తావన తక్కువ, ప్రాంతాలు, గోత్రాలు, వంశాలు, జనాంగాల గురించి లేదు. కానీ సొదొమీయురాలు అనేటువంటి విషయాన్ని అయితే వాక్యంలో మనం గమనించగలం. ఎందుకంటే సొదొమ అనే పట్టణంలో ఉంది కనుక ఆ పట్టణస్థురాల్ని సొదొమీయురాలని పిలుస్తారు. అర్థమైందా లేదా మీకు? హైదరాబాద్లో పుట్టి పెరిగామనుకోండి, ఈవిడ్ని హైదరాబాదీ అని పిలుస్తూ ఉంటారు. అవునా కదా? పిలుస్తారు లేదా? హైదరాబాద్లో పుట్టి పెరిగితే హైదరాబాదీ అని పిలుస్తూ ఉంటారు. ఆంధ్రాలో పుట్టామనుకోండి, ఆంధ్ర చెందిన వ్యక్తి అని చెప్పి అలా పిలుస్తూ ఉంటారు. అలాగా సొదొము అనేటువంటి పట్టణంలో ఆవిడ పుట్టి పెరిగినటువంటి కారణాన్ని బట్టి ఆవిడ సొదొమీయురాలు. దానికి గల కారణాలు, దాని అర్థాలు చాలా ఉన్నాయి. లోతుగా అయితే నా మాట్లాడాలనే ఆలోచన నాకు లేదు, కానీ అవసరాన్ని బట్టి మాత్రమే మాట్లాడి ముందుకు వెళ్తే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఈవిడి సొదొము అనేటువంటి పట్టణానికి సంబంధించిన వ్యక్తి.
జరిగిన విషయానికైనా మనం పరిశీలన చేస్తే సొదొమ గొమొర్రా అనేటువంటి రెండు పట్టణాల్లో కూడా దేవుని యొక్క ఉగ్రతకి పాలైపోయి నాశనం అయిపోయినాయి, కాలిపోయినాయి. ఎప్పుడైతే దేవుడు అగ్ని వర్షాన్ని కుమ్మరించాడో, దేవుడు పరలోకం నుంచి ఎప్పుడైతే అగ్నిని ఆ పట్టణం మీదుగా పంపించాడో, రెండు పట్టణాలు కూడా ఉదయం కల్లా బూడిదైపోయినాయి. తెల్లవారుజామున మొదలు పెడితే పొద్దునకి ఒక 3-4 అవర్స్లో రెండు పట్టణాలు కూడా బూడిదమయమైపోయేంతగా దేవుడు కాల్చి చేసేసాడు. అయితే ఈ బూడిదయ్యిపోయేటువంటి కార్యక్రమానికి ముందే ఇద్దరు దేవదూతలు అనేటువంటి వారు సొదొమ గొమొర్రా అనే పట్టణాలకి పంపించబడ్డారు. ఎందుకు పంపించబడ్డారు? లోతుని, లోతు యొక్క కుటుంబాన్ని తప్పించడానికి, లోతుని, లోతు యొక్క కుటుంబీకుల్ని ఆ ఉగ్రత నుంచి విడిపించడానికి అబ్రహాము గారి యొక్క విజ్ఞాపన బట్టి, లోతు యొక్క మంచితనాన్ని బట్టి కాదు, అబ్రహాము మొఖాన్ని చూసి దేవుడు లోతు కుటుంబాన్ని ఆదుకునేటువంటి ప్రేమను చూపించాడు. ఇద్దరూ కూడా పట్టణంలోకి వెళ్ళారు. ఇద్దరూ కూడా పట్టణంలోకి వెళ్ళిన తర్వాత ఆ ఇద్దరిని కూడా లోతు గారు సొదొమ యొక్క గవిని యొద్ద ఎదుర్కొన్నాడు, గేటు దగ్గర ఎదుర్కొన్నాడు. ఎదుర్కొన్న తర్వాత రండి మా ఇంటికి, లోపలికి రండి అని చెప్పి ఎంత ఆహ్వానించినప్పటికీ కూడా వాళ్ళు ఏ విధంగా కూడా అంగీకరించలేదు. మేము రాకూడదు, మాకు పని ఉంది, మేము వెళ్ళనివ్వని అంటే లోతు బాగా బతిమాలితే సరే పద లోపలికి అని వస్తారు. అంతేకాని వాళ్ళంతటిగా వాళ్ళు రాలేదు. వచ్చారా? వాళ్ళంతటిగా వాళ్ళు రారు, లోతు బతిమాలుకుంటూ వస్తారు. వద్దయ్యా, ఎందుకు మా పని ఉందయ్యా, మాకు చాలా పని ఉంది ప్రాంతంలో, మమ్మల్ని వెళ్ళనేమంటే వద్దు వద్దయ్యా, అయ్యా రాత్రికి మా ఇంట్లో ఉండండి, రాత్రికి దయచేసి నాతో పాటుకు మీరు ఉండాలని చెప్పి అతి బలవంతం మీద లోపల తీసుకుని వస్తారు ఇద్దరు దేవదూతలు. ఎవరో? లోతు. అక్కడ వరకు అయితే బైబిల్లో స్పష్టంగానే రాయబడి ఉంది. కానీ అక్కడ జరిగిన పరిణామాన్ని విషయాన్ని మాత్రం బైబిల్ ప్రస్తావించట్లేదు. కానీ యూదుల యొక్క నమ్మకాలు ప్రస్తావిస్తున్నాయి. ఏంటి అంటే, ఎప్పుడైతే ఇద్దరు వ్యక్తుల్ని లోతు ఇంటి లోపలికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేసాడో భార్య గారు అడ్డుపడ్డాడు. అడ్డుపడింది ఆవిడ. తీసుకురాక లోపలికి, ఎవరిని పడితే వాళ్ళు తీసుకొస్తా, వీటిని నేను చేసి పెట్టడానికి ఏమన్నా తేరగా ఉన్నానా, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, లోపల తీసుకుని వచ్చేస్తామంటే వీటి లోపల తీసుకుని వచ్చేస్తామంటే కుదరదు. ఒకవేళ వాళ్ళని కానీ లోపల తీసుకుని వస్తే ఈ ఇంటి భాగంలో ఒకవైపు నేనుంటాను, ఒక భాగంలో రాత్రి అంతా వాళ్ళని పెట్టుకుని నువ్వు ఉండు, అంతేగాని వాళ్ళతో మేము కలిసి ఉండాలంటే కష్టం అని చెప్పి మాట్లాడినట్టుగా యూదుల యొక్క నమ్మకాలు ఉంటాయి. ఆ సమయంలోనే వచ్చినట్టుగా, అందుకని ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. లోతు ఆ దేవదూతలకి భోజనాన్ని సిద్ధపరిచి పెడతాడు, భార్య గారు పెట్టరు.
భార్య పెట్టదు, భార్య సైడ్ అయిపోయింది. లోతే తన స్వహస్తాలతో చేసి పెడతాడు. కానీ అబ్రహం అలా కాదు, తన స్వహస్తాలతో ఏరి కోరి ఆ లేత దూడను తీసుకుని వచ్చి అన్నీ కూడా జరిగించడానికి ఇష్టపడతాడు. కానీ ఇక్కడ లోతు విషయంలో భార్య గారి యొక్క అశ్రద్ధ, లేకపోతే ఆవిడకి ఇష్టం లేకపోవటం అనేటువంటిది కూడా కనబడతా ఉంటుంది. మొత్తానికి ఏదో జరిగింది, ఇంకా చాలామంది అన్నీ మాట్లాడే అవకాశం లేదు. జరిగింది జరిగింది జరిగింది. రాత్రి అంతా వాళ్ళు అక్కడ పడుకున్నారు. వీళ్ళిద్దరిని చూసి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా గుమ్మం దగ్గరకు వచ్చి ఇద్దరు అబ్బాయిల్ని బయటికి పంపుతావా లేదా, చాలా అందంగా ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు, బయటికి పంపుతారా బయటికి పంపుతారా అని చెప్పి ఎంతమంది మూకుమ్ముడిగా ఆ ఇంటి మీదకి వచ్చేసినప్పుడు కూడా ఆ ఇద్దరు దేవదూతలు కూడా కటిక చీకటిని కలుగు చేసి ఆ తప్పించుకునే ప్రయత్నం ఏదో చేశారు. దేవదూతలను సైతం రేప్ చేసే కల్చరు సొదొమ గొమొర్రాలో ఉంది. బయటోడు ఎవడొచ్చినా సరే ఊరుకునేవారు కాదంట. స్ట్రేంజర్స్ అంటే వాళ్ళకి నచ్చదు, ముక్కు ముఖం తెలియని అంటే వాళ్ళకి నచ్చదు. అందుకే ఆ పట్టణాన్ని గూర్చిన మొర దేవునికి సన్నిధికి చేరిందని ఉంది. నచ్చదు, ఎవరు వచ్చినా రేప్ చేస్తారు అక్కడ, ఎవరు వచ్చినా సరే. హోమోసెక్షువల్స్ అని చెప్పాను నేను, మొన్న శుక్రవారం అంతా చెప్పాను. ఆ కల్చర్ ఎలా ఉంటుంది, పురుష సంయోగము, పురుష సంపర్కము, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలిసి పాపం చేసేటువంటి సంస్కృతి ఆ రెండు పట్టణాల్లో కూడా ఉండేది. అందులో దేవదూతలు చాలా అందంగా ఉన్నారేమో, ఆ ఇద్దరు అబ్బాయిల్ని బయటికి పంపుతావా లేదని చెప్పి మొత్తానికి ఏదో చేసి రాత్రి అంతా ఏదో రకంగా కాసి పడుకునే సమయానికి తెల్లవారింది. తెల్లవారి నిద్రలో ఉన్నప్పుడు దేవదూతలు ఇద్దరు లోతును లేపుతారు. జాగ్రత్తగా వినండి, 19వ అధ్యాయంలో జరిగిందే కథలో చెప్తున్నాను, మీకు అర్థమయ్యే రీతిలో, జీవితంలో మర్చిపోరు. ఇద్దరు దేవదూతలు కూడా పడుకుంటారు వీళ్ళతో, ఆ రాత్రి అంతా కూడా విశ్రాంతి పొందుకుంటారు. తెల్లవారుచున్నది అనే సమయానికి ఈ ఇద్దరు దేవదూతలు కూడా సమయం ఆసన్నం అయిపోయింది, లోతు పద మనం బయటికి బేగా త్వరగా వెళ్ళిపోవాలని చెప్పి ఆయన ఎప్పుడైతే తొందర పెడతాడో లోతు మళ్ళీ ఆలోచిస్తాడు. మళ్ళీ ఆలోచిస్తాడు, తడువు చేశాను అని ఉంటుంది అక్కడ, అది దాని గురించి ప్రస్తావన వద్దులే. మళ్ళీ ఆలోచిస్తాడు, మళ్ళీ ఏం చేయాలి, ఇదేంటి మళ్ళీ అంటున్నారు, రాత్రి అంతనేమో భార్య గారిని ఏదో రకంగా కూల్ చేశాను, వద్దులేమే ఎక్కడికి వెళ్ళొద్దులే, ఎక్కడ ఉండిపోదాం అన్నాను, ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తే ఏం తంటా వస్తుందో అని చెప్పి మొత్తానికి ఏదో డిస్కషన్ జరిగింది. తడువు చేశాడని ఉంటుంది. అయినా సరే మొత్తానికి ఏదో రకంగా కన్విన్స్ అయ్యి లోతు గారి యొక్క భార్యని ఇద్దరు కుమార్తెలను కూడా ఆ ఇద్దరు దేవదూతలు బయటికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తారు. ఎక్కడ వరకు? సొదొమ గొమొర్రా యొక్క ప్రాంతాల బయట అంచుల వరకు తీసుకుని వచ్చేస్తారు, చేయి పట్టుకుని. టైం అయిపోతుందని, ఎందుకంటే దేవుడు ఫిక్స్ అయ్యాడంటే మళ్ళీ ఇంకా తేడా ఉండదు, పెర్ఫెక్ట్ టైంలో జరిగిపోతుంది. అది ఉగ్రత అయినా మంచి అయినా చెడైనా చిత్తమైనా ఆశీర్వాదమైనా వాగ్దానమైనా ఏది ఆగదు.
ఆయన రాసింది మళ్ళీ టైంకే జరగాలి తప్ప అర సెకండ్ కూడా అటు ఇటు జరగడానికి వీలు లేదు. ఆయన ఫిక్స్ అవుతే అలాగ ఉంటుంది, ఆయన మాటిస్తే అలా ఉంటుంది, ఆయన నెరవేర్చే కార్యాలు అంత అద్భుతంగా ఉంటాయి. కాబట్టి టైం అయిపోతుంది. ఆ టైములోగా ఇద్దరు దేవదూతలు కుటుంబాన్ని బయటకు పెట్టకపోతే అబ్రహాం యొక్క విజ్ఞాపన వేస్ట్ అయిపోద్ది. కాబట్టి ఈ దేవదూతలే లోతు గారిని, లోతు గారి భార్యని, లోతు గారి యొక్క కుమార్తెలు చేతులు పట్టుకుని బయటికి లాక్కొచ్చేస్తారు. బయటికి ఆ గవిని గేటు బయటికి లాక్కొని వచ్చేసి దేవదూతలు ఒక మాట అంటారు, అమ్మా ఇక్కడ వరకైతే మేము లాక్కొని వచ్చాము, ఇంక ఇక్కడి నుంచి మేము తప్పించేటువంటి పరిస్థితులు ఉండవు, సమయం అయిపోయింది, ఆయన ఉగ్రత ఈ రెండు పట్టణాల మీద కూడా కుమ్మరించబడబోతా ఉంది, అగ్ని అంతా కూడా ఆకాశం నుంచి దిగి వచ్చేటువంటి సమయం ఆసనం అయిపోయింది. కాబట్టి మీరు వీలైనంత త్వరగా మీకు ఎదురుగా కనబడుతున్న ఆ కొండ వైపుగా పరుగు పెట్టేయండి, పరుగు పెట్టండి. అయ్యా నేను వృద్ధున్నయ్యా, అంత పరుగు నేను పెట్టలేను, అంత త్వరగా నేను వెళ్ళలేను, నేను పెద్దవాడిని అయిపోయాను కనుక అంత దూరం అంత త్వరగా ఎలా వెళ్ళగలను ఆయన అని అంటే, అప్పుడు వాళ్ళు ఒక మాట అంటారు, ఏమండి ఇక్కడ పక్కన ఒక చిన్న ఊరుంది, ఆ ఊరిలోకి వెళ్ళేంత వరకైనా సరే దయచేసి అగ్నివర్షం రాకుండా కొంచెం అవకాశం ఉండంటే సరే వీలైనంత త్వరగా వెళ్ళిపోండి అంటే, ఇదేదో రకంగా ఈ ముసలు ఇద్దరు కూడా ఇద్దరు కూతుర్ని పట్టుకుని అల్లులు రానంటారు, ఎగతాళి చేస్తారు లోతు గారిని. లోతు గారిని ఎగతాళి చేస్తారు, ఇద్దరు కూతుళ్ళు వస్తారు. వాస్తవానికి అంత వద్దులే, అంత చెప్పాలనుకోవట్లేదు. వస్తారు. అక్కడ ఒక చిన్న ఊరు ఉంటుంది, సోయేరు అనే ఊరు. సోయేరు అనగా దాని అర్థం ఏంటంటే చిన్నదని అర్థం. సోయేరు అనేటువంటి పట్టణానికి చిన్న ఊరికి వెళ్ళిపోతారు. ఎర్లీ మార్నింగ్, అప్పుడప్పుడే సూర్యుడు ఉదయించబోతున్నది అనే సమయానికి ఆ చిన్న పట్టణంలో అడుగుపెట్టిన మరుక్షణమే అగ్గి దిగి వచ్చి కొట్టేస్తుంది మొత్తం రెండు పట్టణాలని. ఇక్కడ ఆకాశం నుంచి అగ్ని అంతా కూడా కుమ్మరించబడి బహు భయంకరమైన వేడిమితో తెల్లవారుజామున 3 గంటలకి ప్రయాణం మొదలెడితే 6 గంటలకు కూడా సూర్యుడు ఉదయిస్తాడు కనుక ఆ సమయానికి మొత్తం స్మాష్ చేసేస్తాడు. ఆ సమయంలో ఆ మైదానంలో పరిగెట్టుకుంటూ ఆ పట్టణానికి వెళ్ళిపోయేటువంటి సమయంలో దేవదూతలు మరీ మరీ చెప్తారు, ఏమనంటే పొరపాటును కూడా మీరు వెనక్కి తిరగకుండా పరిగెట్టండి. పొర్రపాటును కూడా మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ వరకైతే మేము ఏదో రకంగా కాసాము, కాపాడాము, కాచాము, కానీ మీ చేతిలోనుంది, వీలైనంత త్వరగా పారిపోండి. కానీ పారిపోయేటువంటి సమయంలో మాత్రం వెనక్కి మాత్రం తిరగనే తిరగవద్దు. పొర్రపాటును కూడా తిరగొద్దమ్మా. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి, నా మాటను గౌరవించండి. ఎంత భయంకరమైన వినాశనం మీ వెనకాల జరుగుతున్నప్పటికీ, ఎంత భయంకరమైనటువంటి ఆ శబ్దధ్వని మీ చెవిని వినబడినప్పటికీ కూడా మీ ముఖాలు మాత్రం వెనుకుతట్టు తిరగడానికి వీల్లేదు. ఏకదాటిగా పరిగెట్టండి అని చెప్పి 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 పంపితే అందరూ పరిగెట్టుకుంటే పోతారు. లోతు భార్య మాత్రం వెనక్కి తిరిగి చూస్తుంది. తిరిగి చూడడంతోనే అమ్మగారు ఏమైపోతారో ఉప్పు స్తంభంగా మారిపోతారు. తిరగొద్దు, వెనక తట్టు పొరపాటును కూడా తిరగొద్దంటే లోతు యొక్క భార్య తిరిగిన మరుక్షణమే ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. ఇంక మళ్ళీ ఆలస్యం లేదు, సమయం అనేది కూడా లేకుండా ఉన్నపోటుగానే ఒక దిమ్మలాగా, ఒక రాతిలాగా, ఒక ఉప్పు ఒక స్తంభం వల్లే మారిపోయిందని అంటాను. ఆవిడ ఆలోచన ఏమై ఉందో నాకు తెలియదు. ఎందుకు చూసింది అంటే దానికి గల కారణాలు దైవ ప్రేరేపణ బట్టి చాలానే ఉన్నాయి. కానీ నేను అనుకుంటా ఉంటాను, ఆకాశం నుండి అగ్గి దిగి వచ్చడం అనేది కరెక్టే, కానీ ఆ అగ్గితో పాటుగా దేవాదేవుడు కూడా దిగి వచ్చేసాడు. దేవాది దేవుడు కూడా సీనాయి పర్వతం మీదకి ఏ విధంగా అయితే అగ్నితో దిగి వచ్చాడో, ఈ రెండు పట్టణాల్ని దహించ చేయడానికి, ధ్వంసం చేయడానికి ఆయన వచ్చాడు. కాబట్టి వాక్యంలో చోట ఉంటుంది, ఆయన చూచి బ్రతికినోడు ఎవరు లేడు, దేవుణ్ణి చూచి బ్రతికిన వాడు ఎవరు లేడు. అందుగురించి ఒకవేళ దేవదూతలు ఈ మాట చెప్పేమో, వెనక్కి తిరక్కో, వెనక్కి తిరక్కో అనేటువంటి ఉద్దేశం వెనకాల ఉన్న అర్థం అదే ఉండొచ్చు. తిరిగింది, మళ్ళీ చూసే అవకాశం లేకుండా బండవలే మారిపోయింది, ఉప్పు స్తంభంగా నిలిచిపోయింది. తర్వాత కార్యక్రమం అంతా కూడా మీకు తెలిసిందే, తెలియనిదేం కాదు. అయితే ఇది నిజంగా జరిగిందా, లేకపోతే బైబిల్లో ఒక ఊహాజనకమైనటువంటి చిత్రాన్ని మాత్రమే సృజించారా అని ఆలోచన చేస్తే మీ అందరికీ కూడా ఆశ్చర్యపరిచేటువంటి నిజం ఏంటో చెప్పమంటారా? ఆ ఉప్పు స్తంభం అయిపోయిన లోతు భార్య ఇప్పటికే ఉంది, ఇప్పటికే ఆ స్తంభం ఉంది. లోతు గారు ఉప్పు స్తంభం అయిపోయారు కదండి. ఇస్రాయేల్ దేశంలో ఆ డెడ్ సీ, ఆ మృత సముద్ర, ఆ సౌత్ ఏరియా అంతా కూడా ఒక పెద్ద స్తంభంగా మారిపోయి ఉంటుంది ఆవిడ. అక్కడున్న ప్రజలు, వచ్చేటువంటి వీక్షకులందరూ కూడా ఈవిడే ఆ స్తంభంగా మారిపోయిన వ్యక్తి అని చెప్పి ఇప్పుడు కూడా నమ్ముతూ ఉంటారు, ఇంచుమించుగా రెండున్నాయి అలాంటి స్తంభాలుగా. ఒకటి ఇస్రాయేల్ దగ్గర ఉంది, ఒకటేమో యోర్దాను దగ్గర ఉంది. కానీ ఇది ఉన్న చోటు వేరు. ఇప్పటికి కూడా ఒక మనిషి ఆకారంలో ఇంచుమించుగా ఒక 10-11 అడుగులు ఎత్తులో ఉన్నటువంటి ఒక స్తంభం వల్లే ఒకటి కనబడుతూ ఉంటుంది. అందరూ నమ్ముతూ ఉంటారు ఏంటంటే లోతు భార్య ఈవిడి స్తంభంగా మారి ఇప్పటికీ. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఆ లోతు భార్య ఉప్పు స్తంభంగా మారిపోయిన స్తంభాన్ని మోషే కూడా చూశాడు. మోషే కూడా పిస్కా అనే కొండకి ఎక్కేస్తాడు ఇంకా ఆఖరి రోజుల్లో. నెబో అనే పర్వతం బైబిల్ ప్రకారం పిస్తా అనగా హెబ్రీ భాష అది. ఆ కొండ మీదకి ఎక్కి ఆయన అంత్య దినాలన్నీ కూడా దాని మీదే జరిగిస్తాడు. ఆ సమయంలో మోషే కనాన్ని, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని పైనుంచి చూడడానికి మాత్రమే దేవుడు అనుమతిస్తాడు. ఆ క్రమంలో ఈ ఉప్పు స్తంభాన్ని కూడా మోషే చూసినట్టుగా ఆ గ్రంథాలు తెలియపరుస్తూ ఉంటాయి.
లేనిదేం కాదు అది, లేనిదేం కాదమ్మా, అది ఉన్న విషయమే, జరిగిన విషయమే అదంతా కూడా. ఉప్పు స్తంభంగా మారిపోవడం అనేది నిజానికి జరిగిన విషయం అది. ఇప్పటికీ కూడా ఇస్రాయేల్ దేశం వెళ్తే ఆ మృత సముద్రం అంచుల్లో ఉన్నటువంటి సొదోమ్ అనేటువంటి పర్వత ప్రాంతం అంతా కూడా ఒక పెద్ద స్తంభంగా మారిపోయింది. చాలామంది సైంటిస్టులు కూడా వచ్చి పరిశీలించారు. సొదోమ్ అనేటువంటి పర్వతాన్ని పరిశీలిస్తే 80% అంటే 80% ఆ కొండ, ఆ ప్రాంతం అంతా కూడా ఉప్పుమయమే, సాల్ట్ కొండదంతా కూడా. ఆ చుట్టంతా కూడా లైమ్ స్టోన్, అంటే ఏమంటారు దాన్ని లైమ్ స్టోన్ తెలుగులో? సున్నపురాళ్ళు. అవన్నీ కూడా సున్నపు కొండలే, లైమ్ స్టోన్ కొండలు అవన్నీ కూడా. కానీ ఆ మధ్యలో ఈ సొదొమ అనే కొండ మాత్రం ఉప్పుగా మారిపోయింది. ఆ ప్రాంతం అంతా కూడా ఉప్పుగా ఉండిపోయిన పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి బైబిల్లో ఏది జరిగినా సరే లేనిది కాదు, ఉన్నదే జరిగింది, జరిగిందే రాసేటువంటి దేవుడు నా దేవుడు ఇందులో, అంతే తప్ప అపోహల నుంచి పుట్టుకొచ్చిన గ్రంథం ఏమాత్రమో కూడా చెప్పండి కానీ కాదు. 4000 సంవత్సరాలు ఇప్పటికే స్తంభం అలాగే ఉంది. 1945వ సంవత్సరంలో జపాన్ మీద హిరోషిమా, నాగసాకి రెండు ప్రాంతాల మీద అమెరికా వాళ్ళు అణుబొమ్మని ప్రయోగించారు. ఇప్పటికే కూడా అక్కడ గడ్డి మొలిసేటువంటి అవకాశం లేకపోయింది. ఇప్పుడిప్పుడే మొలుస్తున్నట్టుంది. 1945లోనే కదండి జరిగింది అది, ఆగస్టు నెల ఎప్పుడో జరిగింది. హిరోషిమా నాగసాకి అనే ప్రాంతంలో మొట్టమొదటి అనుభవం చేసి ప్రయోగం చేశారు. చాలామంది చచ్చిపోయారు, చాలామంది డిజేబుల్ అయిపోయారు. ఇప్పుడు కూడా ఎఫెక్ట్ ఉంది. ఇప్పుడిప్పుడే అక్కడక్కడ గడ్డి ఏదైనా మొలుస్తుందేమో, కానీ 4000 సంవత్సరాలు అయింది అగ్నివర్షం కుమ్మరించి దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల దగ్గర ఎప్పటికీ గడ్డి మొలదు, ఎప్పటికీ గడ్డి మొదలదు అక్కడ. అంత భయంకరంగా కాలిపోయిన పట్టణం సొదొమ గొమొర్రా అనే పట్టణం. ఏ అంటే వాళ్ళ ఎలాంటి పిచ్చోళ్ళు అని చెప్పాను, శరీర ఆశల కొరకు ప్రాకులాడే పిచ్చోళ్ళు, హోమో సెక్షువల్స్. చాలా భయంకరమైన పాపం, భయంకరమైన పాపం. రేప్ చేయడం అనేది అంతా కూడా వాళ్ళ కల్చర్లో ఒక భాగం అయిపోయింది. దేవుడు దాన్ని అసహించుకున్నాడు, దేవుడు దాన్ని వ్యతిరేకించాడు. అందుకే బైబిల్లో ఒక తర్వాత ఆజ్ఞలో ఒక మాట ఉంటుంది, ఏ స్త్రీ కూడా ఏ జంతువు ఎదుట కూడా నిలవడానికి వీల్లేదు. దాని వెనకాల అర్థం వేరే అర్థం అది. పురుష సంయోగం కూడకూడదు, పురుషుడు ఎప్పుడూ కూడా స్త్రీ యొక్క వస్త్రధారణ వెయ్యకూడదు. దేవుడికి అంత అసహ్యం. మగోడు మగోళ్ళలాగానే బతకాలి, ఆడోళ్ళు ఆడోళ్ళలాగే ఉండాలి, అంతే తప్ప మగోడు ఆడోళ్ళు అయిపోదాం, ఆడోళ్ళు మగోళ్ళు అయిపోదాం. ఇప్పుడు అందరు ట్రెండ్ అంతా ఎలాగ జరుగుతూ ఉంది. అసహించుకునేటువంటి పరిణామాలు. ఒకప్పుడు మగోడిని ఆడోళ్ళ నుంచి గుర్తుపెట్టడం చాలా ఈజీ, ఆడోళ్ళు బేగా అర్థమైపోయేవారు, అమ్మ ఆడపిల్ల ఆడపిల్ల అని. ఇప్పుడు ఆడపిల్ల ఎలా ఉన్నారు, మగోడ ఆడపిల్ల కూడా చెప్పడం కష్టమైపోయింది ఇప్పుడైతే. మగోడ ఆడపిల్ల సేమ్ ఒకలాగా ఉంటున్నారు ఇద్దరు. వస్త్రధారణ, జీన్లు, టాటూలు, హెయిర్ కటింగ్ అన్నీ మారిపోతున్నారు. వాళ్ళకి మరి వాళ్ళకి ఏమొచ్చిందో, ఉప్పు స్తంభం అయిపోయింది. దేవుడు ఉగ్రత సమయం దాటదు, అనుకున్న సమయానికి దిగి వచ్చేస్తుంది. ఆయన రాబోచున్నాడనే దాన్ని కూడా ఏ ఒక్కడో కూడా ఆపలేడు. అంత్య దినాల్లో.